హాయ్ అండి. తన దాకా వస్తే కానీ నొప్పి తెలియదు అంటారు కదా, నా దాకా వచ్చి నన్ను దాటి వెళ్ళిపోయినా కూడా నాకు తెలియదండి. ఏ విషయమో అనుకుంటారా? ప్రతి ఆడవారికి ఉండే సమస్యనమాట. అది రక్తహీనత, బ్లడ్ తక్కువగా ఉండడం. మనకి కళ్ళు తిరగడము, ఇల్లు తిరగడము, అన్నీ తిరగడము జరిగేది బ్లడ్ లేకపోవడం వల్లేనండి. అది నాకు ఎక్స్పీరియన్స్ అయింది. అది ఎలా అంటే, రీసెంట్గా మనకి అందరికీ ఈ చికెన్ గున్యా టైప్ కానీ టైఫాయిడ్గా బాడీ పెయిన్స్ అన్నీ వచ్చినాయి చూసారా? సేమ్ నాకు కూడా ఒక మిడ్ నైట్ నుంచి అలాగే బాడీ పెయిన్స్ వచ్చినవి. చాలా డల్ అయిపోయి వీక్ అయిపోయాను అనమాట. వెళ్ళి టెస్ట్ చేస్తే చికెన్ గున్యా స్టార్టింగ్లో ఉంది, టైఫాయిడ్ వచ్చేసింది అని అయితే చెప్పారు. అమ్మో అనుకుని ఆ టాబ్లెట్స్ వాడుతూ ఉండంగా సడన్గా ఏమైంది, కళ్ళు తిరిగి ఒకరోజు నా బాడీ వదిలేస్తుంది అనమాట. ఏం అర్థం కావట్లేదు నాకు, అసలు ఏం జరుగుతుందో కూడా తెలియట్లేదు. గబగబా మా హస్బెండ్ హాస్పిటల్కి తీసుకెళ్తే బ్లడ్ తగ్గిపోయింది, బీపీ డౌన్ అయిపోయింది అని చెప్పారు. బ్లడ్ తగ్గితే బీపీ తగ్గిపోవడము, థైరాయిడ్ రావడము, ఇలా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ లోపల కజిన్ సిస్టర్స్ బ్రదర్స్ అనమాట. ఒకటి వస్తే అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. అందుకని బ్లడ్ అనేది తక్కువగా ఉండకూడదు అని అంటే నేను చూపిస్తున్నాను చూడండి. క్యారెట్, బీట్రూట్, రాతి ఉసిరికాయ, ఒక చిన్న టమాటో, ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం జ్యూస్ చేసుకుని తాగాలన్నమాట. చాలామంది ఏబీసీ జ్యూస్ అని యాపిల్, క్యారెట్, బీట్రూట్ తాగుతారు, అది మంచిదే. కానీ రాతి ఉసిరికాయ కలుపుకుంటే మాత్రం చాలా మంచి బెనిఫిట్ ఉంటుంది. నాకు తెలిసిన వాళ్ళు సజెస్ట్ చేశారు. అలా తాగడం వల్ల సిక్స్కి పాయింట్ సిక్స్ పాయింట్స్ ఉన్న బ్లడ్ వన్ మంత్ ఆపకుండా డే బై డే తాగాను అనమాట. రోజు విడిచి రోజు ఫోర్టీన్కి వెళ్ళిపోయిందండి. అస్సలు నమ్మలేకపోయాను. బ్లడ్ టెస్ట్ డాక్టరే ఆశ్చర్యపోయారనమాట. కానీ ఈ మాత్రం ఖచ్చితంగా రాతి ఉసిరికాయ మాత్రం ఖచ్చితంగా కలపండి. అలా తాగిన వాళ్ళకి లైట్గా గ్యాస్ వచ్చిన ఫీలింగ్ కూడా వస్తుంది, కానీ ఏమీ కాదు, తగ్గిపోతుంది అనమాట. తర్వాత రాతి ఉసిరికాయ వల్ల గ్యాస్ ఫామ్ అవుతుంది, తగ్గిపోతుంది, ప్రాబ్లం ఏమి ఉండదు. ఖచ్చితంగా బీట్రూట్, క్యారెట్, రాతి ఉసిరికాయ, చిన్న టమాటా. మీకు ఇబ్బందిగా ఉంది తాగలేకపోతున్నాము అనుకున్న వాళ్ళు జస్ట్ పుదీనా ఆకులు వేసుకోవచ్చు, నిమ్మరసం పిండుకోవచ్చు. నిమ్మరసం పిండుకుంటే ఇంకా గ్యాస్ ఎక్కువ అవుతుంది. సో నిమ్మకాయ అవాయిడ్ చేసిన పుదీనా అలా చిన్న అల్లం ముక్క అలా వేసుకున్నా కానీ ఎగుట అనేది అనిపించదు. అది రోజుకు ఒక గ్లాసు తాగండి. బ్లడ్ పర్సంటేజ్ తేడా రాకపోతే నాకు కమెంట్ చేయండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.